అందరికీ నమస్కారం. బెజవాడ కనకదుర్గమ్మ ఆలయ కాంట్రాక్టుల్ని దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఖరారు చేస్తారా, లేకపోతే దేవాదాయ శాఖ అధికారులు, ఎండోమెంట్ కమిషనర్ గారు లేదా టెంపుల్ ఈవో గారు ఖరారు చేస్తారో దేవాదాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు సమాధానం చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకంటే అమ్మవారి ఆలయంలో శానిటేషన్, సెక్యూరిటీ కాంట్రాక్టుల విషయంలో ఏడాదిన్నర కాలంగా అనేక వివాదాలు కొనసాగుతూ ఉన్నాయి. టెండర్లు పిలుస్తారు, ఫైనాన్షియల్ బిడ్స్ అంటారు, మళ్ళీ వాళ్ళందరికీ కూడా అర్హత లేదని చెప్తారు, తిరిగి పాత కాంట్రాక్టర్లనే కొనసాగిస్తూ ఉంటారు. సెక్యూరిటీ విషయంలో మ్యాక్స్ వాళ్ళు అనేక వివాదాలు వచ్చినా ఈ రోజుకి కొనసాగుతూ ఉన్నారు. అదేవిధంగా శానిటేషన్ విషయంలో కేఎల్ టెక్నికల్స్ వాళ్ళు అనేక ఆరోపణలు వచ్చినా, అనేక రకాలైనటువంటి వివాదాలున్నా వారిని కొనసాగించడానికి గల కారణం దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి భారీ స్థాయిలో ముడుపులు ఇవ్వడమేనా? అదేవిధంగా మాజీ ఈవో సురేష్ బాబుకు సంబంధించిన మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారికి సన్నిహితుడైనటువంటి ఒక వ్యక్తికి కేఎల్ టెక్నికల్స్ లో భాగస్వామ్యం ఉండడమే కారణమా అని కూడా ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ మధ్యనే శానిటేషన్ కాంట్రాక్టుకు సంబంధించి ప్రకటన జారీ చేశారు. 7 సంస్థలు అర్హత సాధించినాయి అని చెప్తా ఉన్నారు. మరి నిన్నటికి నిన్న అందులో 5 సంస్థల్ని తొలగించి, అర్హత ఉన్నప్పటికీ కూడా తొలగించి అర్హత లేనటువంటి 2 సంస్థలు, ఒకటి త్రినేత్ర, 2 చైతన్య జ్యోతి, వీరిద్దరికీ కూడా అడ్డదారిలో ఫైనాన్షియల్ బిడ్ కి అర్హత సాధించేలాగా మంత్రి చెప్తే మీరు సిఫార్సు ఇచ్చేస్తారా? మంత్రి చెబితే మీరు వాళ్ళకి అర్హత కింద తీసుకుంటారా? అర్హత లేకపోయినా, అనుభవం లేకపోయినా త్రినేత్ర సంస్థని ఏ విధంగా క్వాలిఫై చేశారో ఈవో గారు సమాధానం చెప్పాలి. ఈవో గారు సమాధానం చెప్పాలి. చైతన్య జ్యోతి సంస్థ మీద ద్వారకా తిరుమలలో ఇప్పటికే 4 సార్లు నోటీస్ ఇచ్చారు. వీరు చెప్పిన పని సక్రమంగా చేయట్లేదని, యంత్రాలు వాడతామని చెప్పి వాడట్లేదని చెప్పి, కాంట్రాక్ట్ భిన్నంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఈ నెల 7/6/2021 తేదీన కూడా చైతన్య జ్యోతి సంస్థకి నోటీసులు జారీ చేశారు. అంటే వారిని బ్లాక్ లిస్ట్ లో పెడతామని పరోక్షంగా తెలియజేస్తూ ఉంటే దుర్గగుడి మీద మాత్రం మంత్రి గారు సిఫార్సు చేస్తే అర్హత లేని రెండు సంస్థల్ని తుది కాంట్రాక్టర్లుగా రివర్స్ టెండరింగ్ లో వీళ్ళిద్దరు మాత్రమే పాల్గొనేలాగా ఏ విధంగా అర్హత సాధించారు, ఏ విధంగా వీళ్ళకి అవకాశం కల్పించారో ఈవో భ్రమరాంబ గారు సమాధానం చెప్పాలని కూడా కోరుతా ఉన్నాం. భ్రమరాంబ గారు ఎంతో నిజాయితీ కలిగిన అధికారి. దుర్గగుడిలో అక్రమాల్ని, అవినీతిని నిరోధిస్తారని మేమెంతో ఆసక్తిగా ఎదురు చూసాం. కానీ వారు కూడా మంత్రి గారు చెప్పిందే చేస్తా ఉన్నారు. మంత్రి గారికి జూ హుజూర్ అని తల ఊపుతా ఉన్నారు. దీనికి కారణం కూడా దుర్గగుడి మీద చాలా మంది చెప్తా ఉన్నారు. ఈవో గారు ఏదో ఏడీసీ ప్రమోషన్ కోరుకుంటున్నారని, అందుకనే దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు చెప్పినట్టు తలాడిస్తున్నారని, అర్హత లేకపోయినా, అనుభవం లేకపోయినా, బ్లాక్ లిస్ట్ లో ఉన్న వారు సూచించినటువంటి వారికే కాంట్రాక్ట్లు కట్టబెడటానికి నిబంధనలన్నీ కూడా పక్కన పెట్టి పనిచేస్తున్నారన్నటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇది అంత మంచి పద్ధతి కాదు. గత ఈవో ఇలాగ నిబంధనలు పక్కన పెట్టబట్టే రాష్ట్ర ప్రభుత్వం మేం చేసినటువంటి అనేక అంశాలని వెలుగులోకి తెచ్చిన తర్వాత విజిలెన్స్ తనిఖీలు చేసినాయి, ఏసీబీ తనిఖీలు చేసినాయి. అటువంటి పరిస్థితి మీ హయాంలో తెచ్చుకోవద్దని కూడా మీకు సూచిస్తా. మీకు నిజంగా అమ్మవారి ఆలయంలో నిజాయితీగా పనిచేయాలని ఉంటే వెంటనే కాంట్రాక్టుల విషయంలో నిబంధనల ప్రకారం మీరు పనిచేయాలని కూడా మిమ్మల్ని కోరుకుంటూ మీకు ఈ సందర్భంగా ఒకటే చెప్తా ఉన్నాం అధికారులకి, అసలు టెండర్లు పిలవడం దేనికి, ప్రతిసారి వాయిదా వేయడం దేనికి, కాంట్రాక్టర్లు ఇబ్బంది పెట్టడం దేనికి, ఇవన్నీ తీసి పారేసేయండి. మంత్రి గారికి ఎవరు ఎక్కువ ముడుపులు ఇస్తారో బహిరంగ వేలమో బహిరంగ పాట పెట్టుకోండి, టెండర్లు పిలవద్దు. మంత్రి గారికి ఎవరు ఎక్కువ ప్యాకేజ్ ఇస్తే వాళ్ళకే కాంట్రాక్టర్ అని ప్రకటించి పారేయండి. ఒక టెండర్ ఒక పాట పెట్టండి, పాట పెట్టి అక్కడ ఎవరు బాగా ఎక్కువ డబ్బులు మంత్రి గారికి ఇస్తే వాళ్ళకే కాంట్రాక్ట్ అని చెప్పండి. దేనికి ఇదంతా తతంగం? ప్రకటన చేయడం, టెండర్లు పిలవడం, నిబంధనల పేరుతో నెలల నెలలో కాలయాపన చేయడం, కావాలని కేఎల్ టెక్నికల్స్ ని కొనసాగించడం, ఇదంతా కుట్ర ఎవరికి అర్థం కాదు.
ఎవరికి అర్థం కాదు. కేఎల్ టెక్నికల్స్ కొనసాగించండి, కొనసాగించుకోండి. అమ్మవారి ఆదాయానికి గండి కొట్టాలనుకుంటే దోచిపెట్టండి ఆ సదరు సంస్థకి. ఎందుకు ప్రజలను తప్పుదారి పట్టిస్తారు? ఎందుకు ప్రజలను తప్పుదారి పట్టిస్తారు? ముఖ్యమంత్రి గారేమో ఏ టెండర్ అయినా రివర్స్ టెండర్ అని చెప్తారు. ఒక దుర్గగుడి మీదే మీరు కూడా నిబంధనలు మర్చిపోతున్నారా? మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ చేసేటువంటి అవినీతిని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు? దేవాదాయ శాఖని ఇంత భ్రష్టు పట్టిస్తా ఉన్నా, అమ్మవారి గుడి మీద ఇంత అడ్డగోలుగా దోచుకుంటా ఉన్నా ముఖ్యమంత్రి గారు ఎందుకు చర్యలు తీసుకోవట్లా? హిందువుల మనోభావాలు దెబ్బతింటున్నా ఆ విధంగా పనిచేస్తున్న వెల్లంపల్లి శ్రీనివాస్ పై, మంత్రి గారిపై మీరు చర్యలు తీసుకోవడం లేదంటే ఇదంతా కుట్ర ప్రకారం జరుగుతుందని అందరు కూడా భావిస్తా ఉన్నారు. అందరు కూడా భావిస్తా ఉన్నారు. నిజంగా హిందూ దేవాలయాల్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల్ని నిరోధించాలనుకుంటే తక్షణమే అమ్మవారి ఆలయం నుంచే ప్రక్షాళన మొదలు పెట్టాలని కూడా ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. అదేవిధంగా దేవాదాయ శాఖ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ గారు ఎన్నాళ్ళు దోచుకుంటారు అమ్మవారి ఆలయాన్ని? మీ ఆకలి తీరట్లేదా? మీ దాహం తీరట్లేదా? అమ్మవారి ఆలయాన్ని ఇష్టానుసారం అక్రమంగా అడ్డగోలుగా దోచుకుంటున్నాం. ఈ రోజు మనకు నడిచిపోతుంది కదా అనుకుంటున్నారేమో, తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మీరు భారీ మూల్యం చెల్లించుకుంటారు. అమ్మవారి ఆగ్రహానికి గురికాక తప్పదు. అదేవిధంగా మీరు చేసినటువంటి ఈ అన్యాయాలు, అక్రమాలన్నింటినీ కూడా ఏదో ఒక రోజున బయటపడతాయి. మీరు జైలు జీవితం కూడా అనుభవిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.